దొనకొండలో పారిశ్రామిక అభివృద్ధి చేసే బాధ్యత నాదే డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. శ్రీపోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి ఆరాధన మహోత్సవం సందర్భంగా గతరాత్రి దొనకొండ మండలం ఆరవల్లిపాడు గ్రామంలో బ్రహ్మంగారి దేవస్థానంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తదుపరి టీడీపీ నాయకులు ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభలపై మరియు కోలాట ప్రదర్శన కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించిన దర్శి నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi, TDP యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ మరియు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్ దారం నాగవేణి సుబ్బారావు, దర్శి నగరపంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, దొనకొండ మండల టీడీపీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు, టీడీపీ నాయకులు వీరపనేని వెంకన్న చౌదరి తదితర నాయకులు ఉన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మీగారు మాట్లాడుతూ, తెలుగుదేశానికి అండదండగా ఉన్న ఆరవల్లిపాడు గ్రామ ప్రజల అభిమానాన్ని మర్చిపోను. మీ కుటుంబ బిడ్డగా, మీ ఆడబిడ్డగా, మీ తోబుట్టువుగా నన్ను ముందుండి నడిపిస్తూ నాకు బలాన్ని చేకూర్చారు. మీ ఆదరాభిమానాన్ని నేను మర్చిపోను. నీకు నేను ఎప్పుడూ అండగా ఉంటాను. దొనకొండను అభివృద్ధి ప్రాంతంగా మార్చేందుకు కట్టుబడి పనిచేస్తాను. వలసలను నివారిస్తాను. ఉపాధి అవకాశాలు పెంచేందుకు కృషి చేస్తాను. అందులో భాగంగానే సోలార్ పార్కు ఈ ప్రాంతానికి తీసుకువచ్చి మీ అందరి ఆదరాభిమానాలతో దొనకొండ ప్రాంతాన్ని అభివృద్ధి ప్రాంతంగా మారుస్తానని మాట ఇస్తున్నా అని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆరవల్లిపాడు గ్రామంలోని టీడీపీ నాయకులు, దొనకొండ మండలంలోని వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ సీనియర్ నాయకులు, నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు మరియు కూటమి శ్రేణులు పాల్గొన్నారు.